ఓం శ్రీ దుర్గా పరమేశ్వరాయ నమః. ఓం శ్రీ చాముండేశ్వరి దేవి నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. అందరికీ నమస్కారము. ఈ యంత్రము సర్వసిద్ధి యంత్రము. ఈ యంత్రము గురించి మనసు బాగలేకపోయినా మనం ఏదన్నా పని మొదలుపెట్టినా, అంటే నేర్చుకుంటున్నాం, మనం ఏదైనా పని నేర్చుకోవటానికి ఏదైనా పని మొదలుపెట్టినా ఈ యంత్రం చేసి ధరించినట్లయితే మీకు అన్ని విధాలుగా ఆగిపోయిన పనులు కొత్తగా ప్రాక్టీస్ చేస్తుంటారు విద్య నేర్చుకునే వాళ్ళు, ముఖ్యంగా చదువుకునే విద్యార్థులకు కానీ ట్రైనింగ్ చేసే వాళ్ళని ఈ మంత్రం సిద్ధి కావాలి, మేము చేసే పని సిద్ధి కావాలి అనుకునే వాళ్ళకి, సిద్ధి అంటే మేము పని నేర్చుకుంటున్నాం, అలవాటు అయిపోయింది మాకు పని అంటారు కదా, అది సిద్ధి అన్నమాట. త్వరగా కావటానికి సర్వసిద్ధి యంత్రం. ఓం నమః గురుదేవ. ఈ విధంగా బాక్స్ గీసుకొని వేడి రేకు లేదా రాగి రేకు పైన మీరు తయారు చేసి సోమవారము, గురువారము, ఆదివారం కూడా చేసుకోవచ్చు. ఉదయము 4 నుండి 6 గంటలలోపు తలారా స్నానం చేసి తెల్ల బట్టలు, వైట్ బట్టలు ధరించి ఉత్తరముఖంగా కూర్చొని మీరు ఈ యంత్రాన్ని మీరు తయారు చేసుకోండి. ముందు అన్ని విధాలుగా ఆస్తుంది, డబ్బులున్నాయి, కారుంది, బంగ్లా ఉంది, కుటుంబ సౌఖ్యం ఉంది, అన్నీ ఉండా కూడా మనశ్శాంతి లేకుండా ఏదో ఒక విషయంలో ఆందోళన పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ యంత్రము ఉపయోగపడుతుంది, మనశ్శాంతి దొరుకుతుంది.
ఈ యంత్రాన్ని తయారు చేసి నాలుగు వైపులా పసుపు కుంకుమ 1 2 3 4 5 పెట్టి పసుపు కుంకుమ పూసి అది బొట్టులాగా పెట్టి మీరు పూజ గదిలో ఉంచి ఏ రోజైతే తయారు చేసారో అదే రోజు ఉదయం తయారు చేసినప్పుడు సాయంత్రం కట్టుకోవచ్చు. మెడలో కట్టుకోవాలి, నడుము కానీ చేతికి కానీ కట్టుకోకూడదు. మెడలో కట్టుకుంటే ఈ మంత్రం కూడా సేమ్ ఇదే మంత్రం, ఓం నమః గురుదేవ, ఓం నమః గురుదేవ అని 21 సార్లు చెప్పుకోండి. 21 సార్లు చెప్పుకుంటే సాంబ్రాణి పొగ వేయండి. సర్వసిద్ధికి సర్వరక్షణకి ఉపయోగపడుతుంది ఈ యంత్రము. కానీ చూడటానికి చాలా సింపుల్గానే ఉంది, కానీ చాలా మంచిగా పనిచేస్తుంది. మేము మొన్న పౌర్ణమి రోజు తిరువణ్ణామలై వెళ్ళినప్పుడు మేము ఒక స్వామీజీని అడిగాము. అక్కడ అడిగితే మాకు ఆయన దీన్ని ఒక పేపర్ మీద రాసి ఈ విధంగా రాసుకొని ఈ విధంగా చేయమని అన్నారు. నాతో పాటు వేరే వాళ్ళు కూడా తీసుకున్నారు, వాళ్ళు కూడా చేసారు, బాగుందన్నారు. వాళ్ళు 11 రోజుల నుంచి 21 రోజులు టైం చెప్పారు. కానీ నేను ఈ యంత్రము ఒక ఐదుగురికి చేసి ఇచ్చాను. ఐదుగురికి చేసి నేను వాళ్ళ దగ్గర డబ్బులు కూడా ఏం తీసుకోలేదు. బాగానే ఉందయ్యా, అప్పటికన్నా ఇప్పుడు పర్వాలేదు, బాగానే ఉంది, కొంచెం కొంచెం మార్పు వస్తుందని అన్నారు. సరే, ఈ యంత్రం కూడా వీడియో చేద్దాము, చాలామంది ఇబ్బంది పడుతున్నారు కదా, వాళ్ళకు కూడా ఉపయోగపడింది. ఇంకా కొంతమంది నా వీడియోలు చూసి ఒక నోట్బుక్లో రాసుకొని వాళ్ళు నేర్చుకోవడానికి ప్రయత్నిస్తున్నారు.
ఈ యంత్రాన్ని కూడా మీరు ఎవరైతే నా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేసుకొని బుక్లో రాసుకొని మేము కూడా మీరు చేసినవన్నీ కూడా వీడియోలన్నీ మేము చూసి నేర్చుకుంటున్నాం, బాగుంది అని చెప్తున్న వాళ్ళకి చెప్తున్నారు కూడా. ఈ యంత్రాన్ని మీరు తయారు చేసి దగ్గర ఉంచుకోండి. మీరు చేసే యంత్రం కానీ మంత్రం కానీ తంత్రాలు కానీ త్వరగా సిద్ధి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది ఒక స్వామీజీ ఇచ్చిన యంత్రము మంత్రము. ఇది మనశ్శాంతి కూడా బాగుంటుంది, మనశ్శాంతి దొరుకుతుంది మనకి. అన్నీ ఉండా కూడా మనశ్శాంతి లేనప్పుడు ఉండి ఉపయోగం ఏముంది? మనకు కావాల్సిన ముఖ్యంగా మనశ్శాంతి ఉండాలి, ప్రశాంతమైన జీవితం అనేది కోరుకోవాలి. మనకు ప్రశాంతత అనేది లేనప్పుడు ఎంతుంటేమి ఉపయోగం ఏముంది? కాబట్టి ఈ యంత్రాన్ని ప్రతి ఒక్కరూ తయారు చేసి ఏముందలే చిన్నగా ఉంది దీన్ని ఏముంది అనుకోకుండా కేరళ చేయకుండా దృష్టి పెట్టి శ్రద్ధగా చేసుకొని మీరు మెడలో ధరించండి, మంచి ఫలితం చూస్తారు. 21 రోజు సాంబ్రాణి పొగ వేసుకుంటూ ఉండండి. రోజు 21 సార్లు ఓం నమః గురుదేవ అని చెప్పుకుంటూ ఉండండి. గురుదేవ అనుగ్రహం కలిగిద్ది. చాలా ఈ నేను చేసి ఇచ్చిన వాళ్ళు బాగుంది బాగుంది అన్నారు. చూడటానికి నేను అనుకున్న, కానీ వాళ్ళు దీన్ని ఏ విధంగా దీన్ని తయారు చేసినా వాళ్ళకి తెలియదు. అయితే ఫలితం మాత్రం వచ్చింది, ఫలితం వచ్చింది చాలు అనుకున్న వీడియో చేసాను. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూర్తిగా చూడండి. జై వారాహి.